Hi friends, welcome to my channel Syamala Khambhampati. ఈరోజు వచ్చేసి శనగపప్పు పాయసాన్ని అయితే చేస్తున్నాను. అందుకోసం ముందుగా కొద్దిగా బియ్యాన్ని అయితే కడిగేసి నానబెట్టేసుకున్నాను. అలాగే ఒక కప్పు శనగపప్పు అయితే తీసేసుకుంటున్నాను. వీటిని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇందులో వాటర్ వేసేసుకొని కడిగేసుకుంటున్నాను. కడిగేసుకున్న తర్వాత తగినంత వాటర్ వేసేసి వీటిని ఒక 10 నిమిషాలు కానీ పావు గంట కానీ నాననివ్వాలి. నానిన తర్వాత స్టవ్ వెలిగించేసుకొని ఈ గిన్నె అయితే పెట్టేసుకుంటున్నాను. వీటిని అయితే ఉడికించుకోవాలి. ఇవి కొంచెంగా ఉడికాయి. ఇవి ఉడికేలోపు, పూర్తిగా ఉడికేలోపు మనం నానబెట్టేసుకున్న బియ్యాన్ని అయితే మిక్సీ వేసేసుకోవాలి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకున్నాను. ఈ శనగపప్పు అయితే ఉడికిపోయిందండి. ఇందులో బెల్లాన్ని అయితే వేసేసుకుంటున్నాను. నేనైతే 1.5 కప్పు బెల్లాన్ని అయితే తీసుకున్నాను. మీ స్వీట్కి తగ్గినట్టుగా మీరు బెల్లాన్ని అయితే వేసేసుకోండి. ఇందులో బెల్లం వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది ఈ శనగపప్పు పాయసంలో అయితే. బెల్లం అయితే కరిగిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టేసుకున్న పిండి ఉంది కదా, బియ్యం పిండి, అదైతే పోసేసుకోవాలి. బియ్యం పిండి మట్టుకు కొంచెం లూజ్గా ఉండేటట్టు చూసుకోండి. ఈ బియ్యం పిండి ఇందులో పోసేసుకుంటూ కలిపేసుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. కొంచెం థిక్గా రావాలంటే కొంచెం ఎక్కువగా వేసుకోండి. ఎందుకంటే నేనైతే కొంచెం తక్కువగా వేసుకున్నాను, ఎందుకంటే తర్వాత చిక్క పడుతుంది కదా. ఇప్పుడైతే ఇందులో పాలైతే వేసేసుకుంటున్నాను. పాయసం అయితే రెడీ, శనగపప్పు పాయసం అయితే. ఈ పాయసాన్ని అయితే దేవుడికి ప్రసాదంగా అయితే పెట్టేసుకోవచ్చు. ఓకే, బాయ్ అండి.